సింధూర అక్కడ ఉండగా ఇంతలో అక్కడికి చక్రం బాబాయ్ వచ్చి ఫోన్ ఇచ్చి ఇలా అంటూ ఉంటాడు. అమ్మ సింధూర, ఆ కంసాలి కూతురు ఫోన్ చేసిందమ్మ, నీతో ఏదో మాట్లాడాలంట అని చెప్పి చక్రం బాబాయ్ ఫోన్ ఇస్తూ ఉంటాడు. దాంతో సింధూర అయితే ఆ ఫోన్ తీసుకొని హలో ఏంటి చెప్పండి అని చెప్పి అంటుంది. అక్క నీకు ముఖ్యమైన విషయం చెప్పాలక్క అని చెప్పి ఆ అమ్మాయి అంటుంది. ఏంటి ఆ ముఖ్యమైన విషయం అని చెప్పి సింధూర అడుగుతూ ఉంటే, అక్క ఆ రోజు చంటి దొంగతనం చేశాడు, చంటి ఆ గాజులు తీసుకువచ్చాడు అని చెప్పి అన్నారు కదా, కానీ కాదక్క, చంటి అలా చేయలేదక్క, ఎందుకంటే నేనున్నాను. చంటి వెళ్ళిపోయిన తర్వాత రవిబాబు వచ్చి 2 బంగారం గాజులు ఇచ్చి డబ్బులు తీసుకున్నాడక్క, చంటి అన్నయ్య అప్పు తీసుకున్నాడు అంతే అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సింధూర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న అమ్మాయి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఆ రవిబాబు మా నాన్నని బెదిరించాడక్క, ఇలా చెంచలమ్మ గారు అడిగితే ఇలా చెప్పకపోతే నిన్ను చంపేస్తానని బెదిరించాడు, అందుకే ఇలా జరిగింది అక్క అని చెప్పి అంటుంది. ఇంతలో కేశవ అయితే చంచలమ్మ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. చంచలమ్మ తన భార్య పుట్టినరోజు వేడుకగా ఘనంగా జరపాలని చెప్పి తను 30,000 అప్పు చేశాడంట చంచలమ్మ. తను అప్పు చేశాడంటే తను గాజులు దొంగతనం చేయనట్టే కదా, గాజులు దొంగతనం ఎందుకు చేస్తాడు? ఒకవేళ చేసుంటే ఆ డబ్బే ఉంటే తను అప్పు ఎందుకు చేస్తాడు? ఒక్కసారి ఆలోచించు చంచలమ్మ అని చెప్పి కేశవ చంచలమ్మతో అంటూ ఉంటాడు. Please subscribe our channel.